అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం జరిగింది కదా! అయితే ఇక ఇప్పుడు వాళ్ళ శోభనం విషయంలో జ్యోతిష్య పండితులు షాకింగ్ విషయాన్ని అయితే బయటపెట్టారు. ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ శోభనానికైతే మాత్రం వాళ్ళకి కొన్ని జాతక అడ్డంకులు వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సాధారణంగా మనందరం కూడా పెళ్లి కన్నా ముందు శాంతి ముహూర్తానికి విలువిస్తాము. ఎందుకనంటే అది కేవలం పడక సుఖం మాత్రమే కాదు, కొన్ని తరాల భవిష్యత్తును నిర్ణయించే ఒక అద్భుతమైన కలయిక. అందుకనే దాన్ని మన పెద్దలు శాంతి ముహూర్తంగా పరిగణనలోకి తీసుకుంటారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ శాంతి ముహూర్తానికి కొన్ని అడ్డంకులు, చిక్కులు ఉన్నాయట. ముఖ్యంగా ప్రస్తుతం అనంత్ అంబానీకి ఏళ్లనాటి శని నడుస్తూ ఉండటం వల్ల ఆ పూజారి పండితులు అందరూ కూడా శ్రావణ మాసం వచ్చేంత వరకు వేచి చూడాలని, శ్రావణ మాసంలో రాధిక అలాగే అనంత్ ఇద్దరికీ కూడా సరిపోయే మంచి శుభముహూర్తం ఉందని చెప్పటం జరిగిందట. అందుకనే ఈ కొన్నాళ్ల పాటు వాళ్ళు భారతదేశంలో ఉండి ఆ తర్వాత లండన్లో వాళ్ళకు నిర్మిస్తున్న ఒక 7 స్టార్ హోటల్లో పూర్తి స్థాయి పనులు నిర్వర్తించి అక్కడే వీళ్ళ ఒక పోస్ట్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్తోని ఆ హోటల్ని ఓపెన్ చేయాలని నిర్ణయించుకున్నారట.